కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మున్సిపల్ కార్యాలయం మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలని మూడవ రోజు సమ్మె. ఈ సిఐటియు నాయకులు నక్కెల శ్రీనివాస్ మాట్లాడుతూ పట్టణాలు ప్రాంతాలు పరిశుభ్రంగా ఉన్నాయంటే మున్సిపల్ కార్మికుల సేవలే కారణమని, కుళ్ళు చెత్త చెదారం కార్మికులు మింగి ప్రజలకు స్వచ్ఛ భారత్ అందిస్తుంటే కార్మికులకు ఉద్యోగ భద్రత ఏది? ఇంకెంతకాలం ఈ దోపిడీ? 30 సంవత్సరాలు వెట్టి చాకిరికి విముక్తి లేదా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో శాసనసభ సాక్షిగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి పెద్ద తేడా లేదని, ఇద్దరు చేసే పని ఒకటేనని, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, రాబోయేది జగనన్న ప్రభుత్వం అని, మన ప్రభుత్వం వచ్చినట్టునే పర్మనెంట్ చేస్తారని చెప్పి ఓట్లు సీట్లు దండుకొని అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అవుతున్నా పర్మనెంట్ ఊసే లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పెండింగ్లో ఉన్న 3 నెలల హెల్త్ అలవెన్స్ బకాయిలు విడుదల చేయాలని, సబ్బు నూనె, డ్రెస్, పనిముట్లు సరఫరా చేయాలని, చనిపోయిన కార్మిక కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్, ఇతర సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె నిరవధికంగా కొనసాగుతుందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అప్పారావు, కిషోర్, నూకరాజు, చిట్టిబాబు, శాంతకుమారి, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా ఈరోజు సమస్యలు పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో శాసనసభ సాక్షిగా ఈరోజు మరి పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. మరి ఇప్పుడు చెప్పి ఆ మాట చెప్పి అధికారంలోకి వచ్చారు. 4.5 సంవత్సరాల కాలం అవుతుంది. మరి ఇప్పటికీ కూడా ఆ మాట నిలబెట్టుకోలేదు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, ఇచ్చినటువంటి వాగ్దానం ఏవైతే ఉందో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి గత 3 రోజులుగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. మరి ఈ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు పట్టణాలు కానీ గ్రామాలు కానీ.